డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గం అమలాపురం కలెక్టర్ కార్యాలయం వద్ద కొత్తపేట నియోజకవర్గంలో ఆలమూరు మండలం నర్సపూడి గ్రామం నుండి భారీగా తరలివచ్చిన గ్రామస్తులు మంచినీటి చెరువులు నాలుగు ఎకరాలు ఒకటి ఎనిమిది ఎకరాలు ఒకటి చెరువులు పూర్తిగా అన్యాక్రాంతం అవుతున్నాయని అక్కడ కొన్ని ఉన్నతమైన వర్గాలు చెరువులు ఆక్రమించుకుని ఇవి మావి ఇవి మా చెరువులంటూ ఆక్రమించుకుని గ్రామంలో ఉన్నటువంటి కొన్ని వర్గాలను ఇబ్బంది పెడుతున్నారని తహసీల్దార్ కార్యాలయానికి ఆర్డీఓ కార్యాలయానికి వినతి పత్రాలు ఇచ్చిన తగిన చర్యలు అధికారులు తీసుకోవడం లేదని కలెక్టర్ కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు. చెరువుల అన్యక్రాంతం కాకుండా చూసే బాధ్యత అధికారులపై ఉందని అలాంటి అధికారులు కొన్ని వర్గాలకు కాపు కాస్తూ కింద వర్గాలను పట్టించుకోవట్లేదు అంటూ వాపోయారు. కార్యక్రమంలో ఆలమూరు మండలం నర్సిపూడి గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అభివృద్ధికి సహకరించాలి, గ్రామ అభివృద్ధికి సహకరించాలి. పంచాయతీ ఆక్రమణలో, పంచాయతీ చెరుగొట్టు మీద ఆక్రమణలో, పంచాయతీ చెరుగొట్ల మీద ఆక్రమణలో, పంచాయతీ చెరుగొట్టు మీద ఆక్రమణలో గ్రామ అభివృద్ధికి గ్రామ అభివృద్ధికి సహకరించాలి, గ్రామ అభివృద్ధికి సహకరించాలి. అన్ని సెలవులు ఉండేయండి. ఆ చెరువుల దగ్గర అమ్మవారి దేవస్థానం ఒకటి ఉండేదండి. ఆ దేవస్థానం కొన్ని కారణాల వల్ల మూలపడిపోయిందండి. దాన్ని బయటికి తీసి ఒక వర్గం వాళ్ళు దాన్ని ఉత్సవాలు చేయటే, వేరే వర్గం వాళ్ళు కూడా దాన్ని చేయనిత్తలేదు. ఈ చెరువు మాది, మేము ఇక్కడ గుడి కట్టుకున్నాము, ఇక్కడ వేరే చేయడానికి లేదు. అది కూడా కాకుండా అండి, మా హిందూ సంప్రదాయ ప్రకారంగా అక్కడ ఎవరు చనిపోయినా అక్కడ పుణ్యకార్యాలు అన్నీ అక్కడే చేసుకోవాలండి. ఇంక వేరే మార్గం లేదు. మాకు శ్మశానం కూడా అక్రమం అయిపోయిందండి, అది కూడా దారి లేదండి. అక్కడ స్నానాలు చేద్దామంటే అక్కడ ఉన్న కుళాయిని నిలగొట్టేయడం, అక్కడ వాటర్ లేకుండా చేయడం. మా హిందువులకి ఎవరికి కూడా అక్కడ స్థానాధికారులు, మా ఒక్క కులమే అన్ని కులాలకే ఆ సంప్రదాయం అది. మేము వేరే ఫ్రెండ్స్ ఉంటారండి, ఎక్కడికెక్కడికి వెళ్తాం. కొన్ని మతాల వాళ్ళు స్నానాలు చేయరండి, కానీ మేము స్నానాలు చేసి ఓ నమస్కారం పెట్టుకుని వస్తామండి. అది కూడా లేకుండా అక్కడ మా ఊర్లో అది జరుగుతుందండి. ఈ యాభై సంవత్సరాల క్రితం మూలడిపోయిన గుడిని బయటకు తీయడం వల్ల కూడా దాన్ని కూడా చేయనిత్తలేదండి అక్కడ. అప్పుడు మేము ఇబ్బంది ఏం పెడతలేదండి, పోనీ కట్టుకున్నారు అయితే ఇప్పుడు మేమంటాం జనాభా ప్రకారం అన్ని వర్గాలకి ఉన్న చర్యలను అందరికీ సమానంగా పనిచేయండి. మీకు గవర్నమెంట్కి అవసరం లేదు, పంచాయతీకి అవసరం లేదు, ఇబ్బంది ఏం లేదు, ఎవరిది ఎవరు లాక్కోకలేదు. ఉన్న చెరువుల్ని మొత్తం అందరికీ ఎంత తమాషా పత్రిక వస్తుందో అప్పచెప్పేస్తే మేము హ్యాపీ అండి, వాళ్ళు హ్యాపీ, ఎవరికి గొడవలు ఉండవండి, ఇబ్బందులు ఉండవు. మేము కూడా మా వర్గానికి మా వర్గానికి అన్ని వర్గాలకు కూడా కొంత లబ్ధి జరుగుతుంది. ఊరు అభివృద్ధి ఎవడో వద్దనుకుంటున్నారు కాబట్టి కనీసం వర్గాలైనా అభివృద్ధి చెందుతాయండి. అది మేము కోరుకునేదండి. చేస్తే పంచాయతీకి చెందాలండి, లేదంటే వర్గానికి చెందాలి, రెండే రకాలండి.
కానీ ఇవాళ కాదండి, పూర్వం పూర్వీకుల గురించి కూడా స్నానం చేసి చెరువు అండి అది. ఆ చెరువులోను కొన్ని వర్గాలు గుడి కట్టుకున్నారండి.
ఇలా చూడండి.
గుడి కట్టుకున్నా కానీ పోలు అభ్యంతరం దేవుడు అనుకున్నామండి మేము. తర్వాత పక్కనే పాకలేసుకుంటున్నారండి, ఇల్లు కడుతున్నారండి, అద్దెకిచ్చుకుంటున్నారండి. పంచాయతీ బోర్డుకి చెందనిత్తలేదండి. మేము స్నానం చేస్తారంటే దారి లేకుండా పోయిందండి. ఇప్పుడు ఇంకేత రాజకీయం చేస్తున్నారండి పెద్దలు, చిన్నోడు తప్పు కాదండి. ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వం ఒకటి ఇచ్చేస్తానంటున్నారండి వీళ్ళు వాళ్ళ ఓట్ల గురించి. మరి పెద్దలు ఏమైపోతారండి వాళ్ళ పెద్ద వర్గాల గురించి? దాని గురించి మేము ఎంఆర్ఓ గారి దగ్గరికి, ఎండిఓ గారి దగ్గరికి నిన్న మొన్న తిరిగామండి. ఇక్కడ కలెక్టర్ గారు కూడా వచ్చి ఆవిడతో ఆయనతో కూడా మనం చేసుకుని చెప్పుకున్నారని వచ్చామండి మేము. ఇంతకాదు మంచినీళ్ళు చెరువు అండి, నీళ్ళు మంచినీళ్ళు కూడా లేకుండా పోనీయండి. మాది నర్సిపూడి అండి.
మీరు ఏం కోరుకుంటున్నారండి?
మాకు పంచాయతీ బోర్డు చెరువు కాబట్టి పంచాయతీ బోర్డుకి నిధులు అన్నీ వెళ్ళేలా కోరుకుంటున్నామండి మేము.
రామరాజు మాట్లాడు, అతను మాట్లాడు.
అది పంచాయతీ బోర్డు చెరువు అండి, అది పంచాయతీ బోర్డుకి వెళ్ళాలి కదండి. నేను నేను తినేస్తా గీలేదండి. వీళ్ళు ఒక వర్గానికి ఒకటి ఇస్తున్నారండి పెద్దలు. మరి అలా ఇచ్చేస్తే ఆఫీసర్లు ఉన్నారు, పెద్దోళ్ళు ఉన్నారు. ప్రభుత్వం అంటే ఏంటండి, మీది ఆఫీసర్లేనండి. ఇది పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్లు నెంబర్లు కదండి. వాళ్ళు ఉంటారు, రేపు పోతారండి వాళ్ళు. వాళ్ళు వచ్చినప్పుడు ఒకటి ఇస్తుంటారండి వాళ్ళు.
సరే అండి, ఓకే.
సరే.
మేము
అవి సుమారు ఉన్నాయి. ఈ చెరువులు అన్యక్రాంతం అయిపోతున్నాయి. అంటే ఏంటంటే కొన్ని వర్గాల వారు తీర్మానాలు చేసుకుని మా సొంతం మా సొంతం అని చెప్పి తీసుకోవడానికి జరుగుతుంది, ఏర్పాట్లు చేసుకుంటున్నారు. మేము ఎంఆర్ఓ గారికి, ఎండిఓ గారికి, విఆర్ఓ గారికి, పంచాయతీ సెక్రటరీ గారికి, ఆర్డీఓ గారికి కూడా తెలియపరిచాం. అండ్ అన్యక్రాంతం అయిపోతున్నాయి, చెరువులు ఆక్రమం అయిపోతున్నాయి, ఈ మంచినీటి చెరువులు ఇవి గ్రామాన్ని అభివృద్ధి కోసం ఆడండి, అంత మానేసి కొన్ని వర్గాల వారికి కట్టబెట్టేలా చూడకండి అని విన్నవించుకున్నామండి ఇప్పటి వరకు కూడా. అయితే ఎటువంటి చర్య కనబడలేదని మాకు ఈ రోజు వరకు కూడా ఏ అధికారి దగ్గరికి వెళ్ళినా. అయితే చివరిగా మా గ్రామస్తులందరూ కూడా కలిసి ఇక్కడికి వచ్చి దీని మీద జరుగుతున్న అక్రమాలని తొలగించమని, ఆ చెరువుల్ని కాపాడి పంచాయతీ ఆధీనంలో వచ్చేలాగా, పంచాయతీకి ఆదాయం సృష్టించేలాగా చేయమని చెప్పని కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడానికి ఇవాళ ప్రజానీకం అంతా వచ్చారండి. అక్కడ కొన్ని ప్రభుత్వ స్థలాలు కూడా ఉండి ప్రభుత్వ ఆఫీసులు కట్టడానికి కూడా కట్టనివ్వకుండా అడ్డు తగులుతున్నారండి. మా గ్రామానికి సబ్స్టేషన్ వచ్చిందండి. ఆ సబ్స్టేషన్ కూడా కట్టనివ్వకుండా నిలుపుదల చేయగలుగుతున్నారండి. ఆ చెరువులు గట్టుల మీద సుమారు ఎనిమిది ఎకరాలు తొమ్మిది ఎకరాలు ఉన్న చెరువుల్ని స్వాధీనం చేసుకుంటే కొన్ని వర్గాల వాళ్ళు ప్రయత్నిస్తున్నారండి. పంచాయతీ చెరువులు అవి ఉండి కూడా కాపాడుకోలేని పరిస్థితి ఈ యొక్క అధికారుల తీరులో ఉందండి. ఇవాళ ప్రజలు వచ్చి మేము వచ్చి మీ ఆస్తులు మీరు కాపాడుకోండి అని తెలియపరిచినా కానీ వాళ్ళు కాపాడుకోలేని పరిస్థితిలో ఉన్నారండి అధికారులు అందరూ కూడా. ఆ విన్న విషయం చెప్పడానికి ఇవాళ అందరం కూడా కలిసి కలెక్టర్ గారి దగ్గరికి వచ్చామండి.
ఏంటంటే ఈరోజు మేము నర్సిపూడి గ్రామస్తులందరితో కలిసి ఇక్కడికి రావడానికి ముఖ్య కారణం సుమారు ఎనిమిది పాయింట్ ఎనిమిది ఎకరాల్లో ఉన్న రెండు చెరువులు అన్యాక్రాంతం అయిపోయి వాటికి వాటిని కొన్ని వర్గాల వారు ఆదాయంతో ఆదాయం చేసుకుంటూ వారు తీసుకుంటం జరుగుతుంది. దానికి సంబంధించిన ఏ విధమైన పంచాయతీకి రావాల్సిన ఆదాయం కానీ ఆదాయాన్ని వాళ్ళు స్వ స్వప్రయోజనాల కోసం వాడుకుంటాం జరుగుతుంది. అలాగే ఈ చెరువులకి సంబంధించిన ఆదాయం ప్రతి సంవత్సరం గతంలో పది పది సంవత్సరాల క్రితం ఈ వేలం వేసి ఆ ఆదాయాన్ని పంచాయతీకి ఇవ్వడం జరిగేది. ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో కొన్ని వర్గాల వారు దాన్ని ఆక్రమించుకుని దాంట్లో ఈ గ్రామ కంఠంలో ఉన్న చెరువుల్లో షాపింగ్లు అవి పెట్టుకుంటాం జరిగి వాటి ద్వారా వచ్చే ఆదాయం వారు తీసుకుంటాం జరుగుతుంది. దీని గురించి మన ఈరోజు కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చి మా గ్రామస్తులందరూ సుమారు నూట యాభై మందితో వచ్చి ఈ కలెక్టర్ గారికి విన్నవించడం జరిగింది. అలాగే ఊర్లో ఉన్న అభివృద్ధికి సంబంధించిన పనులు మా ప్రభుత్వం వచ్చినా సరే ఏ విధమైన పనులు అవ్వకుండా కొన్ని వర్గాల వారు రాజకీయాలు చేసి మమ్మల్ని కొద్దిగా అభివృద్ధి జరగడానికి ఇబ్బంది పెడుతున్నారని కూడా సవ్యంగా మీ పాత్రికేయులకి నేను విన్నవించడం జరుగుతుంది. కావున ప్రతి దీనిపై దీనిపై కలెక్టర్ గారు అందరూ కూడా కలెక్టర్ గారికి మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎంత తొందరగా అయితే అంత తొందరగా మాకు మా గ్రామస్తులందరికీ కూడా ఈ విషయంపై న్యాయం చేయవలసిందిగా కలెక్టర్ గారికి మరియు గ్రామాభివృద్ధికి మా తోడ్పడవలసిందిగా కలెక్టర్ గారిని మేము సవినయంగా మనవి చేసుకుంటున్నాం.